రైతుల రిలే నిరాహార దీక్ష భంగం చేసిన పోలీసులు. మొయినాబాద్ పోలీసుల పహార్లో ఎన్నికేపల్లి చెందిన రైతుల భూము తొంభై తొమ్మిది ఎకరాల పద్నాలుగు గుంటల గోశాల వద్ద భారీ పోలీసు బందోబస్తు. మీడియాకు అనుమతి ఇవ్వకుండా వెనక్కి పంపిస్తున్న పోలీసులు. రైతులను రిలే నిరాహార దీక్ష వద్ద భంగం చేసిన పోలీసులు. రైతులు మాకు న్యాయం చేయండి, చేసే వరకు పోరాడుతూనే ఉంటాం. మా పొలం మాకు కావాలి, లేదంటే చావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రైతులకు న్యాయం జరుగుతుందని అనుకున్నాం, కానీ మాకు ఎలాంటి న్యాయం జరగకుండా గత కొన్ని సంవత్సరాల నుంచి భూములను మేమే చూసుకుంటున్నాం.
ఆ,
ఇది గోశాలకు పోయింది, మీకు ఏం లేదు, ఫస్ట్ అయితే మీకు ఏం లేవు, మీ ఏం లేవు అన్నారు.
ఆ, ఆ, ఆ,
లాస్ట్కి వచ్చి ఒక గుంట అన్నారు, లాస్ట్కి వచ్చి రెండు గుం రెండు వందల గజాలు అన్నారు.
ఆ, ఆ,
రెండు వందల గజాలు పోయి మూడు వందల గజాలకు వచ్చారు.
ఆ.
గో ఈ గో కాలంతా తీసుకొని గోరంత ఇస్తున్నారు, మాకు వద్దు, వెయ్యి గజాల దాకా కావాలని మేము అనుకున్నాం.
ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు?
ఎనభై ఏళ్ళ నుంచి
ఆ. ఓటు
మా తాత ముత్తాతలు మా నాయన ఓటు కాంగ్రెస్కి వేసినాం. కాంగ్రెస్ ఇందిరమ్మ పాలన ఇందిరమ్మ ఇచ్చింది కదా అని
ఆ, ఆ,
చెప్తారో ఇయ్యాల. ఐదు పైసల కాడ నుంచి రూపాయి దాకా కట్టారు పన్నులు.
ఆ, ఆ. ఏంటి పన్నులు? ఆ,
రామారావు వచ్చినాక పన్నులు కట్టొద్దు అన్నాడు, ఆపేసినాం అంతే.
ఆ, ఆ.